ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం పదమూడు. హిందువులు తమ మతాచారాలతో మసీదుని అపవిత్రం చేస్తున్నారని తలచాడు ఒక పఠాను. ఒకనాటి రాత్రి చావడిలో పడుకున్న సాయి చెంతకు వెళ్ళి అక్కడ నిద్రిస్తున్న హిందువులను చూపుతూ, మీరు అనుమతిస్తే మసీదును అపవిత్రం చేస్తున్న వీరందరినీ ఇప్పుడే చంపేస్తాను అన్నాడు. సాయి శాంతంగా, అందులో తప్పేదైనా ఉంటే అది నాదే, వారందరినీ చంపే కంటే నన్నే చంపితే సమస్య తీరిపోతుంది అన్నారు. అతడు నివ్వెరపోయి ఆ సంకల్పం విడిచాడు. కానీ మరొక పఠాను అందుకు కూడా సిద్ధమయ్యాడు. ఒకరోజు సాయి మసీదులో అటూ ఇటూ తిరుగుతున్నారు. అతడు చేతిలో దుడ్డుకర్ర తీసుకుని వెనక నుండి వచ్చి సాయిని కొట్టబోయాడు. అతడు కర్ర ఎత్తిన క్షణంలో ఆయన అతని వైపు తీవ్రంగా చూసి అతడి చెయ్యి తాకారు. అదేమి చిత్రమో అతడి బలమంతా పోయి కుప్పకూలాడు. నాటితో అతడు ఆ సంకల్పాన్ని విడిచాడు. ఇలాంటి ముస్లిమే మరొకడు హిందువులను భ్రష్టులను చేయదలచి బాబా లెండీకి వెళ్ళినప్పుడు మసీదులోని మంచినీటి కుండలలో తాను తాగిన నీళ్లు కలిపాడు. ఇంతలో బాబా తిరిగొచ్చి ఆ నీళ్లు పారబోసి కుండలు పగలగొట్టి పెద్దగా తిట్టారు. హిందూ భక్తులను వల్లే పాత్రులైన ముస్లింలను కూడా సంస్కరించి అనుగ్రహించేవారు సాయి. ఎన్నోసార్లు మక్కాయాత్ర చేసిన ఒక ముస్లిము హాజీ సిద్దిక్ సాల్కే షిరిడీ వచ్చాడు. అతనిని చూస్తూనే బాబా ఉగ్రులై రెండు నెలల వరకు అతనిని మసీదులో ప్రవేశించనీయలేదు. ఒకరోజు శ్యామ అతని తరపున ప్రార్థిస్తే, ఆ హాజీ బార్వే బావి దగ్గరకు సన్నని కాలిబాటన వస్తాడా అన్నారు బాబా. హాజీని అడిగితే అతను వస్తాను అన్నాడు. అది విని సాయి నాలుగు వాయిదాలలో నలభై వేలు చెల్లిస్తాడా అన్నారు. శ్యామ అడిగి వచ్చి అతడు నలభై లక్షలైనా ఇవ్వడానికి సిద్ధమేనని చెప్పాడు. ఈసారి ఆయన, మేమొక మేకను కోస్తాము, ఇతడికి తల, పిరుదులు, వృషణాలు ఏది కావాలో కనుక్కో అన్నారు. బాబాగారి మట్టికుండలోని చిన్న రొట్టె ముక్క చాలు అని కబురు చేశాడు హాజీ. అది విని సాయి పట్టరాని ఆవేశంతో మసీదులోని పాత్రలన్నీ బయట పారేసి కఫ్నీ చేతులు పైకి ముడుచుకుంటూ కోపంగా హాజీ వద్దకొచ్చి, ఇక్కడున్నది ఎవరనుకున్నావు? మక్కాయాత్ర చేశానని గర్వమా? ఖురాన్ అలా చెప్పిందా? ఇంతా చేసి నువ్వు నన్నెరగవు అన్నారు. హాజీ భయంతో వణికిపోయాడు. బాబా మసీదుకు తిరిగొచ్చి తన వద్దనున్న పైకంతో పండ్లు కొని హాజీకి పంపి యాభై రూపాయలు కూడా ఇచ్చారు. నాటి నుంచి అతడు మసీదు ప్రవేశించటానికి అనుమతిచ్చారు. ఆయన చెప్పిన మేక శరీరంలోని భాగాలు ధర్మార్థ కామాలు. హాజీ కోరింది సాయి నిత్యమనుభవించే మోక్షము. సాయి పాత్రలోని చిన్న రొట్టె ముక్క కోరడంతో హాజీ గురుచిష్టకం కోరాడు. సాయి చెప్పిన కాలిబాట కఠోరమైన సాధన. నలభై వేల రూపాయలు అంతఃకరణ చతుష్టయము. కానీ అవి మొదట తాను హాజీననే గర్భంలో చిక్కుకున్నాయి. అతడు తమను శరణు పొందాకనే సాయి కోపంతో అతని గర్వమణచటము సరియైన గురువుల పద్ధతి. అది నెరవేరగానే తమ సంతోషానికి సంకేతంగా సాయి పండ్లు కానుక ప్రసాదించారు. అలాగే హిందువులను కూడా సంస్కరించారు సాయి. బల్వంత్ నాథ్నే పంతొమ్మిది వందల పదిహేనులో ఒకనాటి రాత్రి ఎనిమిది గంటలకు సాయిని దర్శించి ముక్తి మార్గం చెప్పమని ప్రార్థించాడు. దేవపూర్ వెళ్ళి అక్కడ అనాదిగా మీ పూర్వీకులు అర్చిస్తున్న శిలలను ఆశ్రయించు అన్నారు సాయి. అతనికేమీ అర్థం కాలేదు. ఇంటికి వెళ్ళాక నిజంగానే వారి పూర్వీకులు దేవపూరులో కొన్ని విగ్రహాలను పూజించేవారని అతని తండ్రి చెప్పాడు. ఐదు తరాలకు ముందు వారి పూర్వీకుడు బాబా ప్రయాగ్ తన డెబ్బైవ ఏట సంతానం కోసము ఏకనాథుని శిష్యుడైన బాబా భగవత్ అనే మహాత్ముని త్రయంబకేశ్వరంలో దర్శించాడు. ఆయన ఆశీస్సులతో కలిగిన పసిబిడ్డను దేవపూర్ తీసుకెళ్లి జ్ఞానేశ్వరి వ్రాతపత్రి చేతిలో పెట్టారు. భాగవత్ వంశం నిలబడితే ఆ వంశస్థులు భాగవత వంశస్థుల నుండి ఉపదేశం పొందుతామని ఆ పూర్వీకుడు మొక్కుకున్నాడు. ఇదంతా సాయికి తెలియటమే ఆశ్చర్యము. అయినా చాలా సంవత్సరాలకు నాచ్నే పంతొమ్మిది వందల ఇరవై ఏడులో నాను మహారాజ్ అనే పదిహేను సంవత్సరాల మహాత్ముని దర్శించాడు. ఆయన దేవపూర్ వెళ్ళావా అన్నారు. నాచ్నే ఆశ్చర్యపోయి ఆ గురువంశంలో నాకంటే పెద్దలెవరూ లేరని వెళ్ళలేదు అన్నాడు. అయితేనేమి, నా గురువు శ్రీ సోయపాడ్ నాకంటే చిన్నవారు, నీ గురువు పేరు భాగవత్ అన్నాడు ఆ మహాత్ముడు. నాజ్ఞ త్వరలోనే దేవపూర్ వెళ్ళి ఉపదేశం పొందాడు. సంవత్సరం తర్వాత నాను మహారాజ్ బొంబాయి వస్తున్నారని తెలిసి స్టేషన్కి వెళ్ళాడు. నాను మహారాజ్ అతనికి తన గురువైన ఎనిమిది సంవత్సరాల శ్రీపాదదోయపాడే గారిని చూపించాడు. తరువాత శ్రీపాదులు కొంతకాలము గుంటూరులో మెట్రిక్ చదివారట. శ్రీ సాయి leeelamrutham అధ్యాయం పదమూడు సంపూర్ణం.